Hi all, welcome to my YouTube channel. So మనమైతే ప్రీవియస్ వీడియోస్లో ఏంజల్ నెంబర్స్ గురించి, ఏంజల్స్ గురించి అయితే ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటున్నాం కదా. సో అందులో పాటుగా మనము 00, 000, 0000 ఈ నెంబర్ గురించి ఒక వీడియోలో చూసాము. 11, 111, 1111 ఈ నెంబర్స్ గురించి అయితే ఒక వీడియోలో చూసాం కదా. అంటే అవి కనిపిస్తే ఏం చేయాలి, ఎందుకు ఇండికేషన్ అని. సో ఇప్పుడు మనం ఈ వీడియోలో 222, 22, 2222 ఈ నెంబర్స్ గురించి అయితే మనం ఈరోజు తెలుసుకుందాము. అంటే 22 నెంబర్ కానీ, 222 నెంబర్ కానీ, 2222 ఈ ఏంజల్ నెంబర్స్ కనిపిస్తే మీనింగ్ ఏంటి, మీరేం చేయాలి అనేది అయితే తెలుసుకుందాము. సో 2 ఏంటంటే యాక్చువల్లీ మూడ్ని రిప్రజెంట్ చేస్తుంది. ఓకే, సో అండ్ ఇంకోటి, ఈ ఏంజల్ నెంబర్స్ మీరు మొబైల్ స్క్రీన్ మీద కానీ చూడొచ్చు, లేదు అని అనుకుంటే డ్రీమ్స్లో కానీ చూడొచ్చు కొంతమంది, లేదు అని అనుకుంటే మీరు ఫోటో అదే షాప్ పోస్టర్ మీద చూడొచ్చు, లేదు అని అనుకుంటే వెహికల్స్ బ్యాక్ సైడ్ వెహికల్ నెంబర్స్లోనైనా మీరు చూడొచ్చు. సో 24 అవర్స్ ఫార్మాట్లో పెట్టుకున్నారనుకోండి, మీకు 2222 అనేది మొబైల్ స్క్రీన్ మీద కనిపించవచ్చు కదా. అండ్ 222 అనేది మీరు యూట్యూబ్లో లైక్లో రూపంలో కానీ, అంటే యూట్యూబ్లో ఒక వీడియో లైక్స్లో కానీ ఇలా చూడొచ్చు. 22 అనేది షాప్ నెంబర్స్ కానీ, లేదు అని అనుకుంటే వెహికల్ నెంబర్స్లో కానీ మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. ఇదేంటంటే ఏంజల్ నెంబర్స్ మనకు 2 టైమ్స్ 3 టైమ్స్ కనిపిస్తే వాటి మీద ఫోకస్ చేయాల్సిన అవసరం లేదు. అదే పనిగా ఎక్కువ సార్లు కనిపిస్తున్నాయి అంటే మీరు వాంటెడ్గా చూడకూడదు వాటిని. వాంటెడ్గా ఈ టైంకి వస్తుంది కాబట్టి మొబైల్ స్క్రీన్ మీద అట్లనే చూస్తూ ఉన్నారనుకో, ఇలా కాదు. అదే ఏంజల్ నెంబర్స్ అనేవి మీకు అన్ఎక్స్పెక్టెడ్గా కనిపించాలి, మీరు వాటి మీద ఫోకస్ చేసి చూడడం కాదు, అవి అన్ఎక్స్పెక్టెడ్గా వాటి గురించి మీకు కనిపించాలన్నమాట. సో ఇది ఏంటంటే 2 నెంబరు నార్మల్ నెంబరు, 22 అనేది 2కి ఇంకా ఇంటెన్సిటీ, 222 అనేది 22కి ఇంటెన్సిటీ, 2222 అనేది 222కి ఇంటెన్సిటీ. అంటే నెంబర్స్ పెరిగే కొద్దీ వాటి ఇంటెన్సిటీ అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట. ఓకే, సో 2 నెంబరు మూన్ని రిప్రజెంట్ చేస్తుంది. మూన్ అంటే ఏంటి? మన ఎమోషన్స్. ఓకే, మూన్ని క్వీన్ అని కూడా అంటాం, అంటే మదర్లీ నేచర్ అనమాట. సన్ అనేది ఫాదర్లీ నేచరు, మూన్ అనేది మదర్లీ నేచర్. అంటే ఏంటి? ఎమోషనల్ ఇంబ్యాలెన్స్గా ఉన్నప్పుడు ఈ నెంబర్ కనిపించే ఛాన్సెస్ అయితే చాలా చాలా ఉన్నాయి. అంటే కొంతమంది స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ నాకే ఎందుకు ఇలా వస్తున్నాయి ప్రాబ్లమ్స్, నేనే ఎందుకు ఇలా ఉన్నాను, నా సిచ్యువేషన్ ఎందుకు ఇలా ఉంది అని అనుకుంటూ ఉంటారు కదా. ఆ టైంలో ఈ నెంబర్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయన్నమాట. అండ్ అంతేకాదు, ఎమోషనల్గా చాలా చాలా హ్యాపీగా ఉన్నప్పుడు కూడా ఈ నెంబర్స్ కనిపిస్తుంటాయి. అంటే ఓవర్ డోస్ అయినా కూడా కనిపిస్తాయి, తక్కువైనా కూడా ఈ నెంబర్స్ అనేవి కనిపిస్తుంటాయి. అంటే ఎమోషనల్ ఇంబ్యాలెన్స్. ఓకే, ఎమోషనల్గా బ్యాలెన్స్లో లేనప్పుడు ఈ నెంబర్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. సో నాకు తెలిసి చాలామందికి నా లైఫ్లోనే ఎందుకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నా లైఫ్ ఎందుకు ఇలా ఉంది, ఇలాంటి టైంలో అయితే కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి. ఇది ఇంకోటి ఏంటంటే లవ్ని ఇండికేట్ చేస్తుంది. లవ్ రిలేషన్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా, ఏమన్నా డిస్టర్బెన్సెస్ ఉన్నా కూడా ఇది అనేది కనిపిస్తూ ఉంటుందన్నమాట. అంటే రిలేషన్షిప్ అది ఏదైనా కానివ్వండి, ఇప్పుడు ఇంట్లో వాళ్ళతో కానివ్వండి, లేదంటే ఫ్రెండ్స్తో కానివ్వండి, లేదనుకుంటే లవ్లో కానివ్వండి, ఏదో ఒకటి ఎమోషనల్ రిలేటెడ్ కదా ఇవన్నీ. సో ఎమోషనల్ రిలేటెడ్ మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కానీ ఈ నెంబర్ అయితే కనిపించే ఛాన్సెస్ చాలా చాలా ఉన్నాయన్నమాట. అది ఫినాన్షియల్గా కూడా లాస్ట్లో ఉంటారు కదా, అప్పుడు కూడా ఎమోషనల్గా అనేది మనం డిస్టర్బ్ అవుతాం కదా. సో ఆ టైంలో కూడా మనకి 2222, 222, 22 ఈ నెంబర్స్ అనేవి, ఈ ఏంజల్ నెంబర్స్ అనేవి మనకి ఎక్కువగా రిపీటెడ్గా కనిపిస్తూ ఉంటాయన్నమాట. సో ఈ నెంబర్ కనిపిస్తే ఇంకొక ఇండికేషన్ ఏంటంటే మీరు ఇంటర్నల్గా హీల్ అవుతున్నారు అనే మీనింగ్ అనమాట. అంటే ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ అని చెప్పాను కదా, సో ఆ ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ హీల్ అవుతున్నారు, మీరు అందులో నుంచి ఎమోషనల్గా స్టేబుల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు అని చెప్పేసి మీనింగ్ అనమాట. అంటే మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో మీరు ఇంటర్నల్గా హీల్ అవుతున్నారు, కొంచెం టైం పడుతుంది. సో కొంచెం టైంలో మీరైతే హీల్ అవుతారు, మళ్ళీ మీరు మీ ఎమోషన్స్ బ్యాలెన్స్ అవుతాయి అని చెప్పేసి మీనింగ్ అనమాట ఇది. ఓకే, ఇంకోటి ఏంటంటే ఇది కనిపించినప్పుడు మీరు ఎమోషన్గా ఫీల్ అయిపోయి వేరే వాళ్ళకి ఏ మాటలు ఇవ్వకండి. అంటే ఏంటంటే ఇప్పుడు ఎవరైనా వచ్చి హెల్ప్ అడిగారనుకో, హా నేను చేస్తాను అని చెప్పేసి మాట ఇచ్చేస్తాం కదా. సో అలా మాట ఇచ్చే టైంలో మీకు ఈ నెంబర్స్ కనిపిస్తున్నాయంటే కొంచెం కేర్ఫుల్గా ఉండండి అనేసి మీనింగ్ అనమాట. ఎందుకు అంటే కమిట్మెంట్ ఇచ్చే టైంలో మీకు ఆ ఎమోషన్స్ బ్యాలెన్స్లో ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని తర్వాత మాట ఇవ్వాలన్నమాట. ఎందుకు అని అంటే ఈ నెంబర్స్ కనిపించినప్పుడు మీకు ఎమోషనల్గా డెసిషన్స్ తీసుకునే టైంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలని ఇండికేషన్. ఓకే, సో దానివల్ల మేబీ ఫ్యూచర్లో మీకు కమ్యూనికేషన్ ఇష్యూస్ రావచ్చు, అంటే ట్రస్ట్ ఇష్యూస్ రావచ్చు. మీరు ఎవరికైనా మాట ఇచ్చారు, ఆ మాట నిలబెట్టుకోలేకపోయారు అనుకోండి, ట్రస్ట్ ఇష్యూస్ వస్తాయి కదా. సో ఇలాంటివి చెయ్యకూడదు అన్నట్టు. అంటే మాట్లాడేటప్పుడు కూడా, వేరే వాళ్ళతో మాట్లాడేటప్పుడు కూడా కొంచెం ఆలోచించి మాట్లాడాలి అన్నట్టయితే ఇది ఇండికేషన్ అనమాట. ఓకే, 2 అనేది మనకు బ్యాలెన్స్ అనమాట. ఓకే, బ్యాలెన్స్ని ఇండికేట్ చేస్తుంది. నేను ఇందాక చెప్పాను కదా ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ అనేది. సో అలా బ్యాలెన్స్ ఏదైనా మీరు బ్యాలెన్స్ మిస్ అయ్యారు అంటే మీ లైఫ్లో ఏదైనా బ్యాలెన్స్ మిస్ అయింది అన్నా ఇది కనిపిస్తుంది. బ్యాలెన్స్లో ఉన్నారు అని చెప్పినా కూడా, I mean ఉన్నారు అని అన్నా కూడా ఇది కనిపిస్తుంది అనమాట. ఒక బ్యాలెన్స్ని, హార్మోనీని, కోఆపరేషన్ని, అంటే 2 ఏంటంటే టీం వర్క్ని కూడా ఇండికేట్ చేస్తుంది. ఇప్పుడు రిలేషన్షిప్లో చూసుకోండి, ఇద్దరు టీం వర్క్ చేస్తేనే కదా రిలేషన్ అనేది మంచిగా వస్తుంది. ఎప్పుడు ఎవరో ఒకరు ఇస్తూ ఉంటే అయితే ఎలా వస్తుంది? ఇప్పుడు బిజినెస్ పార్ట్నర్స్ ఉన్నారు, ఇద్దరు ఎఫర్ట్స్ పెడితేనే కదా బిజినెస్ అనేది సక్సెస్ అవుతుంది. సో ఇలా అనమాట, పార్ట్నర్షిప్ రిలేటెడ్ కానివ్వండి, లేదనుకుంటే రిలేషన్లో కానివ్వండి, పర్సనల్ రిలేషన్స్ కానివ్వండి, వీటన్నిటిలోనూ మీరు కొంచెం కాన్షియస్గా ఉండాలి.
అని చెప్పేసి ఇది చూపిస్తుంది అనమాట. ఈ నెంబర్స్ వచ్చినప్పుడు మీరు రిలేషన్ రిలేటెడ్ కానీ పార్ట్నర్షిప్ రిలేటెడ్ కానీ కేర్ఫుల్గా ఉండి డెసిషన్స్ తీసుకోండి. అండ్ మీ పార్ట్నర్స్తో మాట్లాడేటప్పుడు కూడా కేర్ఫుల్గా మాట్లాడండి అని చెప్పేసి అయితే ఇది ఇండికేట్ చేస్తుంది. అండ్ అంతేకాదు, ఇప్పుడు పార్ట్నర్షిప్లో ఉన్నారు, లేదనుకుంటే లవ్ రిలేషన్లో ఉన్నారు, ఇది ఎవరైనా కానీ హస్బెండ్ అండ్ వైఫ్ కానివ్వండి, లేకపోతే లవ్ రిలేషన్ కానివ్వండి, మీ ఫ్రెండ్స్ కానివ్వండి, మీ ఇంట్లో వాళ్ళు కానివ్వండి, మీ పార్ట్నర్స్ కానివ్వండి, ఎవరైనా కూడా అవతల పర్సన్స్ ఏం అనుకుంటున్నారు, వాళ్ళకి ఏం కావాలి అనేది అయితే మీరు ఐడెంటిఫై చేయాలి అన్నట్టయితే ఇండికేషన్ అనమాట. ఇప్పుడు వాళ్ళు మీకు డైరెక్ట్గా ఎక్స్ప్రెస్ చేయకపోవచ్చు, మీ ఫ్యామిలీకి ఏం కావాలనేది మీరే చూసుకోవాలి కదా. సో ఇలా అనమాట. If in case పార్ట్నర్షిప్లో ఏమన్నా మీ పర్సన్కి మీకు మిస్కమ్యూనికేషన్స్ కానీ మిస్అండర్స్టాండింగ్స్ కానీ, లేకపోతే ఆ పర్సన్ ఏమనుకుంటున్నారు, అతనికి ఏం కావాలి, సో ఇలాంటివన్నీ కూడా మీరు ఆ పర్సన్స్ యొక్క ఫుల్ఫిల్మెంట్స్ మీరు చెయ్యాలి అన్నట్టయితే ఇక్కడ కనిపిస్తుంది. వాళ్ళకి ఏం కావాలి అని చెప్పేసి వాళ్ళ నీడ్స్ మీరు ఫుల్ఫిల్ చేయాలన్నమాట. సో ఇది ఇండికేషన్, అంటే మీ వల్ల ఏదో అవతల పర్సన్స్ మిస్ అవుతున్నారు. ఎమోషనల్ బ్యాలెన్స్ అని అన్నాను కదా, సో ఎమోషనల్ సపోర్ట్ కూడా అయి ఉండొచ్చు అది. ఓకే, సో ఇలాంటివి ఈ నెంబర్స్ కనిపించినప్పుడు ఇలాంటివన్నీ చేయాలి అని చెప్పేసి ఇండికేషన్ మీకు. ఓకే, అండ్ అంతేకాదు ఇది కనిపించినప్పుడు మీరు కొంచెం పేషెన్స్గా కూడా ఉండాలి అన్నట్టయితే చూపిస్తుంది అనమాట. ఎందుకు అంటే పేషెన్స్ కోల్పోయి మీరు మాటలు మాట్లాడడం కానీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు తెలుసు కదా న్యూ మూన్ ఫుల్ మూన్ టైంలో మనకి ఎమోషన్స్ అనేవి ఓవర్ఫ్లో అవుతూ ఉంటాయి అని చెప్పేసి, ఆ టైంలో ఏంటంటే మీరు కొంచెం కూల్గా కామ్గా ఉండాలి, పేషెన్స్ తోటి ఉండాలి. ఆ టైంలో ఎవరన్నా వచ్చి మీరు మిమ్మల్ని కొంచెం ఇరిటేట్ చేసినా కూడా నార్మల్ టైంలో అయితే మీరు రియాక్ట్ అవ్వరు, కానీ ఆ టైంలో ఏంటంటే రియాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. సో అలా వేరే వాళ్ళ మీద రియాక్ట్ అయ్యేటప్పుడు కూడా కొంచెం ఆలోచించండి, పీస్ఫుల్గా ఉండండి, కామ్గా ఉండండి అని చెప్పేసి ఇది ఇండికేషన్ అనమాట. సో మెయిన్గా ఈ నెంబర్స్ మీకు కనిపిస్తున్నాయి అని అంటే మాత్రం ఫుల్ మూన్ న్యూ మూన్ టైంలో మాత్రం మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. వేరే వాళ్ళతో ఎంత తక్కువ మాట్లాడితే అంత బెటర్ మీకు రిజల్ట్ అనేది ఉంటుంది. ఓకే, అండ్ ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ 22 222 22 22 నెంబర్స్ కనిపించినప్పుడు మీకు మెయిన్ ఇండికేషను మీరు ప్రజెంట్లో బతకండి అని చెప్పేసి ఇండికేషన్ అనమాట. కొంతమంది పాస్ట్లో బతుకుతూ ఉంటారు, పాస్ట్ గురించి ఆలోచించడం, పాస్ట్లో ఏం చేసాము ఏంటి అని చెప్పేసి. ఇప్పుడు హ్యాపీ మూమెంట్స్ అయినా కానివ్వండి, సాడ్ మూమెంట్స్ అయినా కానివ్వండి, పాస్ట్ గురించి అయితే మీరు ఎక్కువగా ఆలోచించకండి. అలానే ఫ్యూచర్ గురించి ఎక్కువగా కలలు కనకండి. అంటే కలలు కనకడం తప్పు కాదు కానీ సో ఎక్కువ థింక్ చేయకండి, ప్రజెంట్లో బతకండి అని చెప్పేసి ఈ నెంబర్స్ చూపిస్తాయి అన్నమాట.
ఇదేంటంటే ఫ్యూచర్ ఎలా ఉంటుందో మనకు తెలీదు, పాస్ట్ జరిగిపోయింది, దాన్ని మార్చలేము. సో కాబట్టి మీరు ఇప్పుడు ప్రజెంట్లో బతకండి అని చెప్పేసి ఈ నెంబర్స్ అనేవి ఇండికేట్ చేస్తాయన్నమాట. సో 22 222 22 22 కనిపించినప్పుడు మీరు ఏమి పోగొట్టుకున్నారో పాస్ట్లో అనేది ఆలోచించకండి, ఫ్యూచర్లో ఏం గెయిన్ చేస్తారు అనేది అయితే ఆలోచించకండి. ప్రజెంట్ ఉన్న మూమెంట్లో మీరు ఏం చేయాలి, ప్రజెంట్ మీ సిచ్యువేషన్ ఏంటి, ప్రజెంట్ మీ సిచ్యువేషన్ ఇంప్రూవ్ చేసుకోవడానికి లేదు అని అనుకుంటే ప్రజెంట్ మీరున్న మూమెంట్ని మీరు ఎంజాయ్ చేయడానికి ఏం చేయాలి, ఇవి మాత్రమే ఆలోచించండి. ఓకే, సో రియాక్ట్ అయ్యే టైంలో అయితే జాగ్రత్తగా ఉండండి. అండ్ ఇంకొకటి, ఒక్కోసారి మీరు రియాక్ట్ అవుతారు, ఓవర్ రియాక్ట్ అవుతారు, వేరే వాళ్ళ మీద రియాక్ట్ అయిన తర్వాత ఆ గిల్టీ ఫీలింగ్ ఉంటుంది కదా. సో ఇలాంటి ఫీలింగ్స్ కూడా పెట్టుకోకండి. మీకు అలా అనిపించింది అనుకుంటే అవతల వాళ్ళని వెళ్ళి సారీ అడిగేసేయండి. ఓకే, అండ్ అంతేకాదు, if in case మీకు ఎవరైనా అలా చేశారు అనుకుంటే వాళ్ళని ఫర్గివ్ చేసేసేయండి. ఓకే, ఫర్గివ్నెస్, గిల్టీనెస్ ఇవన్నీ అయితే మీకు అవసరం ఈ టైంలో. పేషెన్స్ కూడా ఉండాలి. ఓకే, సో చూసారు కదా. అండ్ ఇంకొకటి, ఇది 22 222 22 22 కనిపించినప్పుడు మీరు కరెక్ట్ డైరెక్షన్లోనే ఉన్నారు అని చెప్పేసి ఇండికేషన్ కూడా ఉంటుంది. ఓకే, కరెక్ట్ డైరెక్షన్లో ఉన్నారు అనడానికి ఇండికేషన్ ఉంటుంది, కరెక్ట్ డైరెక్షన్లో మీరు రావాలి అని చెప్పేసి అనేదానికి కూడా ఇండికేషన్ అనమాట. ఎందుకు అని అంటే ఇందాక హ్యాపీనెస్లో ఉంటారని చెప్పాను కదా, ఓవర్ హ్యాపీనెస్లో ఉండకూడదు, అలానే ఓవర్ లోనెస్లో కూడా ఉండకూడదు. బ్యాలెన్స్గా ఉన్నారు అని అంటే మీకు కరెక్ట్ డైరెక్షన్లో ఉన్నారు మీరు. బ్యాలెన్స్గా లేరు అని అంటే మాత్రం మీరు కరెక్ట్ డైరెక్షన్లో లేరు, మీరు కరెక్ట్ డైరెక్షన్కి రావాలి అని చెప్పేసి ఇండికేషన్ అనమాట ఇది. సో చూసారు కదా, 22 222 22 22 ఈ ఏంజల్ నెంబర్స్ కనిపించినప్పుడు మీనింగ్ ఏంటి అంటే మీరు తెలుసుకోవాల్సినవి ఏంటి అండ్ మీరు చేయాల్సినవి అయితే ఏంటి అని చెప్పేసి. సో ఆలోచించి మాట్లాడండి వేరే వాళ్ళతోటి, అండ్ మీరు ఎమోషన్స్ని కొంచెం కంట్రోల్లో పెట్టుకోండి, త్వరగా అయితే రియాక్ట్ అవ్వకండి. అండ్ వేరే వాళ్ళకి ఏం కావాలి మీ వాళ్ళకని చెప్పేసి వాళ్ళ నీడ్స్ అయితే ఫుల్ఫిల్ చేయండి, ఫర్గివ్నెస్ చేయండి, గిల్టీ ఫీలింగ్ పెట్టుకోకండి, పేషెన్స్ తోటి ఉండండి. ఓకే, సో ఇవి ఈ 22 222 22 22 నెంబర్స్ కనిపించినప్పుడు మీనింగ్స్, మీరు చేయాల్సిన పనులు. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, మీకు గైడెన్స్ దొరికిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి వీడియో షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. అండ్ ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. ఎందుకంటే ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకు నోటిఫికేషన్లు రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా.